ఒకటో తేదీ సెలవులు కావడంతో లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా ఒక రోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేయడంతో అవ్వాతాత‌ల్లో ఆనందం కనిపిస్తోందని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజాయాదవ్ అన్నారు. వెంకటాచలం మండలం అనికేపల్లి పంచాయతీలో లబ్ధిదారులకు జోరు వానలో పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజాయాదవ్ మాట్లాడుతూ చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నెలాఖరులోనే లబ్ధిదారులకు సామాజిక పెన్షన్లను పంపిణీ చేయడం చూడలేదన్నారు. పెన్షన్దారులందరూ ఆనందంగా ఉన్నారని తెలిపారు. ఎన్నికల ముందు చెప్పిన విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు.
ఈరో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరోజు ముందే, నెలకు ఒక రోజు ముందే పెన్షన్లు ఇచ్చి పంపిణీ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఆ పెన్షన్ని పేద ప్రజలకి ఇస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఏదైనా ఒక పని చెప్పి నెరవేర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఏదైనా మాట తప్పితే, మాట చెప్పితే ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల మేనిఫె మేనిఫెస్టోలో చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చగల నెరవేర్చగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఈ ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఇక్కడ పెన్షన్లు తీసుకున్న వాళ్ళ వాళ్ళ యొక్క ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.